ఏంటో తెలుసు ఆదాము చేసిన పాపానికి శిక్ష? నెత్తి మీద ముళ్ళ కిరీటం. ఆదాము చేసిన పాపానికి చేతులకి మేకలు, ఆదాము చేసిన తప్పిదానికి కాళ్ళకి మేకలు, ఆదాము చేసిన తప్పిదానికి ఈపు మీద కొరడా దెబ్బలు. ఇవన్నీ కూడా శాపాలు కాదు కానీ శిక్షలు అయి ఉన్నాయి. ఎవరికి శిక్షలు? ఆదాముకి. అయితే శిక్ష వేసిన అదే దేవుడు, ఆదాముకి శిక్ష వేసిన అదే దేవుడు ఆయనే కటపడి ఆదాముగా వచ్చాడు. చప్పట్లు కొడదాం మన గట్టిగా, హల్లెలూయా. ఎందుకంటే ఆదాముకి జడ్జిమెంట్ చేసిన ఆయనే. ప్రవక్త చాలా చక్కగా చెప్పినాడు ఈ కార్యాన్ని. ఆయన కుమారుడు తప్పు చేసినప్పుడు ప్రజలందరూ ఆయన దగ్గర తీసుకొచ్చినప్పుడు చెప్పచ్చా? హల్లెలూయా. ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే ఆ యొక్క దేవుడు జడ్జిమెంట్ ఇస్తున్నాడు. ఇతనికి 50 కొరడా దెబ్బలను ఇచ్చి, ఆ కొరడా దెబ్బలు ఇతనికి 1000 రూపాయలు ఫైన్ అనేసి అక్కడ ఆ జడ్జి కూర్చున్నప్పుడు ఆ కొరడా తీసుకుని వచ్చాడు అక్కడ కొట్టడానికి. అప్పుడు జడ్జి కోటు తీసి ఆ సింహాసనం మీద పెట్టి ఆయన కిందకు వచ్చినాడు అంట. ఆయన అంటున్నాడు, ఇప్పుడు నేను జడ్జిని కాదన్నాడు ఆయన. ఇప్పుడు నేను జడ్జిని కాదు నేను, ఎందుకంటే ఇతడు నా కుమారుడు కనుక ఇతను కొట్టేసిన కొరడా దెబ్బలు ఎవరు కొట్టాలా? నన్ను కొట్టండి. ఇదిగో దానికి వెళ్ళాల్సిన వెల నేను చెల్లిస్తున్నానని ఆ తండ్రి వెల చెల్లించి ఆ కొరడా దెబ్బలు ఆయన తిన్నాడు. అవునంటారా? హల్లెలూయా. అయితే ఇక్కడ కయ్యోను పాపం చేసినప్పుడు కయ్యోను కోసం వచ్చాడా దేవుడు? కయ్యోను కోసం కొరడా దెబ్బలు తిన్నాడు ఆయన? కయ్యోను కోసం ఏమైనా ముళ్ళ కిరీటం ధరించాడు ఆయన? ఇక్కడ హేబెలు కోసం దేవుడు ఏ కార్యమైనా చేశాడు ఆయన? ఏదెను తోటలో ఆదామవ్వల పాపం చేసినప్పుడు ఆయనే శరీరధారిగా వచ్చాడు. ఏ శిక్ష అయితే చేశాడో ఆ శిక్షలోకి ఆయనే పాల్పంపులు పొందాడు. ఏమే రైట్ సార్? అయితే ఏ కయ్యోను పాపం చేసినప్పుడు కయ్యోను కోసం దేవుడు ఏ శిక్షను భరించలేదు. ఆయన వాడిని దేశ దిమ్మరుగా వదిలేశాడు దేవుడు. నువ్వు దేశ దిమ్మరు వైదుగాక. అక్కడ వాక్యం చెబుతుంది, నన్ను కనుగొన్నవాడే నన్ను చంపవలెను. కయ్యోను కనుగొనేది ఎవరు? ఎవరైనా కనుగొన్నారా కయ్యోన్ని? వాడొక హంతకుడు, సహోదరుని చంపినా హంతకుడు. వాడిని సంఘశాఖ కనుక్కోవాలా, వాడిని పెంతెకోస్తు కనుక్కోవాలా, వాడిని బాప్టిస్ట్ కనుక్కోవాలా, వాడిని లూథర్ని కనుక్కోవాలా, ఏ శాఖలు వాడిని కనుక్కోవాలా? ఎవరు వాడిని కనుగొనదే? వాడిని కనుగొనదే వధువైనదే.
ఎందుకు దేవుడు కయ్యోన్ని చంపొద్దు అన్నాడు? ఎందుకు సార్ తెలుసా? మరి కయ్యోని ఎవరు చంపాలా? అక్కడ ఎవరైనా ఉన్నారా కయ్యోని చంపడానికి? ఉన్నారు సార్. ఆ హెచ్చరిక ఎవరికి? ఆ కయ్యోని చంపొద్దని హెచ్చరిక దేవుడు ఎవరితో చేస్తున్నాడు ఆయన? చెప్పాలి మీరు ఏం చేస్తున్నారు? ఎవరైనా ఉన్నారు అక్కడ? ఉన్నది ఇద్దరే. ఇద్దరేనా? నలుగురు కదా. ఆదాం లేడా? అవ్వా అంతేనా? అది ఇప్పుడు ఎవరికా హెచ్చరిక? వాడిని చంపదని హెచ్చరిక ఎవరికి? అది పర్ ఎవరున్నది అక్కడ? ఒకే ఒక వ్యక్తి, హేబెలు యొక్క రక్త సంబంధి. ఎవరా హేబెలు రక్త సంబంధి? ఆ హేబెలు రక్త సంబంధి అక్కడ బతుకున్నాడు. ఆడి చంపదని శిక్ష. హల్లెలూయా. చంపదన్న మాట ఎవరితో చెప్తున్నాడు అంటే ఆదాముతో చెప్తున్నాడు ఆయన. ఏమే రైట్ సార్? అంతేనా? వాడిని చంపొద్దు. అయితే వాడు హత్య చేశాడు, తమ్ముడిని చంపాడు, సహోదరుని చంపాడు. ఎందువల్ల? అసూయ చేత. ఇప్పుడు చంపొద్దని హెచ్చరిక ఎవరికి చేస్తున్నాడు? ఆదాముకి చెప్తున్నాడు. ఆదామా, సర్పానికి ఒకే ఒక సంతానం ఉన్నది, వాడే. వాడిని చంపేస్తే రేపు నా సిలువు పని వాడికే చెప్పాను నేను. అవునా? దేవుని సిలువుకు అప్పగించే పని డ్యూటీ ఎవరికేశాడు? సర్పానికైనా? సర్ప సంతానమేకైనా? ఆయన ఒక మాట అన్నాడా? ఏమన్నాడా? యూదా ఇస్కరియోతుని ఏమన్నాడా? వాడు పుట్టకుండా ఉంటే మేలు అన్నాడు. అవునా? ఈ పని ఎవరు చేయాలా? ఆయన అప్పగించే పని ఎవరు చేయాలా? దేవుడు. దేవుణ్ణి వాడు అప్పగిస్తున్నాడు. దేవుడు ఏమైనా అన్నాడా కయ్యోన్ని, ఆ యొక్క యూదా ఇస్కరియోతుని? సరే, ఏమన్నా అన్నాడా? Something wrong. వాడు అమ్ముతున్న కార్యం వారికి తెలుసా? 30 ఎన్నేళ్ళకి అమ్మేశాడు ఆయన్ని. అమ్మిన ఆయన మౌనంగా ఉన్నాడా? ఆయనతోనే తిరుగుతున్న మౌనంగా ఉన్నాడా? రొట్టె తింటున్న మౌనంగా ఉన్నాడా? పాత పరిచయంలో మౌనంగా ఉన్నాడా? ఉన్నాడా? వాడు ద్రాక్ష రసంలో పాలు పంపులు పొందలే వాడు. ఎవరు? ఇస్కరియోతు గాని యూదా ద్రాక్ష రసములాగా వాడు పాలు పంపుల వాడు ఎంత మాత్రమున కూడా పొందలేదు. వాడు పుట్టుకుంటే మేలు. కయ్యోని ఏ విధంగా అయితే దేవుడు శిక్షించలేదు, రైట్? అదే విధంగా యూదా ఇస్కరియోతును కూడా దేవుడు శిక్షించలే.
ఇప్పుడు ఎంత గొప్ప దేవుడు అండి ఆయన. ఆయనతోనే పెట్టుకున్నాడు, ఆయనతోనే తిప్పుకున్నాడు, ఆయనతోనే పరిచర్లో ఉన్నాడు, ఆయనతోనే దెయ్యాలు ఎలగొడుతున్నాడు, ఆయనతోనే అద్భుతాలు చేస్తున్నాడు. ఓ వెళ్ళి ఏం చేశాడు ఒకరోజు? ఆ 70 మంది శిష్యులతో కూడా వెళ్ళి ఏం చేశాడు వాడు? దెయ్యాలు ఎలగొట్టాడా? దెయ్యాలు ఎలగొట్టి ఆయన దగ్గరకు వచ్చాడా? వచ్చినప్పుడు దేవుడు ఏమన్నాడు? ఓ దెయ్యాలు ఎలగొడుతున్న దాన్ని బట్టి మీరు ఎంత మాత్రమును సంతోషించకండి, మీ పేర్లు జీవగ్రంథంలో రాయబడ్డాయి, దాన్ని బట్టి మీరు సంతోషించండి అని అన్నాడా? అప్పుడు యూదా ఇస్కరియోతు పేరు రాసిందా? జీవగ్రంథంలో రాసింది వాడి పేరు. హల్లెలూయా. అయితే వాడి పేరు ఎక్కడ లేదంటే గొర్రె పిల్ల జీవగ్రంథంలో లేదు. Praise the Lord. హల్లెలూయా. దుర్బీజులు చాలా మంది పేర్లు కూడా జీవగ్రంథంలో ఉంటాయి. అయితే దుర్బీజుల పేర్లు మాత్రం గొర్రె పిల్ల జీవగ్రంథంలో ఉండవు. గొర్రె పిల్ల జీవగ్రంథంలో ఎవరి పేర్లు ఉంటాయి? కుమారుల పేర్లు మాత్రమే ఉంటాయి. హల్లెలూయా.